అదంతా వదిలేస్తాం.
హెలిప్యాడ్ అటే ఉన్నది కదా.
అది అంతకుముందు తీసింది దీనికోసం సీఎం కాన్వాయ్.
అది కలుపుకుంటాం కదా.
ఆ రోడ్ అంతా బ్లాక్ చేయొచ్చు కానీ.
డి ఎంత తీసుకుంటాము?
స్టేజ్ నుండి 35, 40.
డి ఎక్కువ పెట్టాలి.
50 పెడితే అయిపోతుంది సార్.
మేము కేసీఆర్ మీటింగ్ పెట్టినప్పుడు వాటర్ బాటిల్స్ వేస్తే స్టేజ్ మీద చిల్లి పడదు, అంత దగ్గర పెట్టారు డి.
50 పెట్టినాం సార్. 50 పెడితే అయిపోతుంది.
నా నమస్కారాలు. గత 2 రోజులుగా మరి ఆదిలాబాద్ పార్లమెంట్లో నేను కూడా పర్యటన చేస్తూ ఉన్నాం. నిన్నంతా కూడా కాగజ్ నగర్, సిర్పూర్ ఏరియాలో 4 మండలాల కార్యకర్తల మరి ప్రజల మీటింగ్లను కూడా ఏర్పాటు చేస్తే బ్రహ్మాండంగా ప్రజల యొక్క స్పందన ఉంది. ఈరోజు కూడా ఆసిఫాబాద్ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా అర్థమైపోయింది, ఈ బీజేపీ పాలనలో రాబోయే కాలంలో సామాన్యుడు బతికే పరిస్థితి లేదు, అట్టడుగు వర్గాలకు ఆత్మగౌరవం కూడా మిగిలే పరిస్థితి లేదు. భారత రాజ్యాంగాన్ని కూడా తీసేసి మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళ ప్రతి ఒక్కరి స్వేచ్ఛను హరించే విధంగా, హక్కులను హరించే విధంగా, రిజర్వేషన్లు తొలగించే విధంగా బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తుందనేటువంటి విషయం కూడా స్పష్టమైంది. కాబట్టి ఆ ఆదిలాబాద్ పార్లమెంట్ నుంచి ఆత్రం సుగుణ గారికి ఒక టీచర్కు అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అందరూ కూడా ఓట్లేసి ఆడకూతురును మొట్టమొదటిసారి ఆదిలాబాద్ నుంచి మరి పార్లమెంటుకు పంపించాలని పేరు పేరున కోరుతా ఉన్నాం. మరి 2వ తారీఖు నాడు 3 గంటలకు సీఎం గారి యొక్క 2వ తారీఖు నాడు 12 గంటలకు సీఎం గారి యొక్క ప్రోగ్రాము మరి ఆసిఫాబాద్ నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క సభను విజయవంతం చేసి ఒక ఆడకూతురు ఆత్రం సుగుణ గారు పేదింటి బిడ్డ, ప్రజల మనిషి, ప్రశ్నించే గొంతుక, పార్లమెంట్లో ఆదిలాబాద్ ఆవాజుని వినిపించడం కోసం మేము ముందుకొస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చి ఆమె తరపున ప్రజలకు అప్పీల్ చేయబోతున్న ఈ బహిరంగ సభకు భారీ ఎత్తున కదిలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని కోరుతాము.